గ్రూప్ 2 విద్యార్థులందరికీ శుభవార్త. మరి అందరికీ తెలిసిందే, 100 పోస్టులు పెరగనున్నాయి. అలాగే గ్రూప్ 1లో 15 పోస్టులు పెరగనున్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజం, ఇలా కలపొచ్చా? అయితే ఒకటండి, ఆథరైజ్డ్గా వచ్చినంత వరకు కూడా మీరు ఆ విషయాన్ని పక్కన పెట్టేయండి. దాంతో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మీరు దృష్టిలో పెట్టుకోకండి. ఎందుకంటే 100 పోస్టులు 100 ఇంటూ 50, 5,000 మంది పెరిగే అవకాశాలు ఉంటాయి కదా. ప్రిలిమినరీ కొంత వెసులుబాటు ఉంటుంది. ఇటువంటి ఆలోచన పక్కన పెట్టండి. అయితే కలపొచ్చా లేదా అన్నదానికి రీసెంట్లీ జరిగిన గ్రూప్ 1 ఎగ్జామినేషన్లో తొలుత 90 పోస్టులు అన్నారు, అవి 111 అయ్యాయి. ఎలా సార్ అంటే క్యారీ ఫార్వర్డ్, గత నోటిఫికేషన్లో మిగిలిన పోస్టులు కానివ్వండి, లేదా రీసెంట్లీగా సివిల్ సర్వీస్ మరి గ్రూప్ 1 ఇటువంటి పోస్టులు వచ్చి గ్రూప్ 2 నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, ఈ పోస్టుల్ని భర్తీ చేయాలన్న ఆలోచనలో యాడింగ్ చేసే ఉద్దేశంతో ప్రభుత్వానికి ఉన్నది కనుక ఈ వార్త వచ్చింది. సో అందువల్ల అయితే ఈ వార్తను మీరు ఏ విధంగా బేస్ చేసుకోవాలి? పెరిగితే మనకు అవకాశాలు పెరుగుతాయి. అందువలన దాన్ని మనము బేస్గా పెట్టుకోవడం పక్కన పెట్టి ఓకే సంతోషం అని పక్కన పెట్టి ప్రిపరేషన్ చేయండి. ఎందుకంటే చాలా తక్కువ టైం ఉంది. నిన్ననే వీడియో చేశాను, అందరూ వీడియో చూడండి. బేసిక్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్. ఎవరితో గొడవలొద్దు, ప్రశాంతంగా చదవండి. మీరు డిస్టర్బెన్స్గా చదివినట్టయితే మాత్రం మైండ్లోకి వెళ్ళదు. ఒకే టైం ఫాలో అవ్వండి. టైం ప్లానింగ్ ఇంపార్టెంట్. మంచి ఫుడ్ ఇవన్నీ చెప్పాను నిన్న, వీడియో చూడండి. రెండవది CPT. Sir దీనికోసం కూడా ఎవరు ఆలోచించొద్దు, ఎందుకంటే ఎగ్జామ్ ముందు లేనిపోని ఐడియాస్, ఎందుకంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, అందుకే ఈ వీడియో చేశాను. మరి ఈ కంప్యూటర్ టెస్ట్ ఏదైతే ఉందో ఆల్రెడీ మీరు బీఎస్సీ కంప్యూటర్స్ లేదా టెక్నికల్ బోర్డు తీసుకుంటే ఆ సర్టిఫికేట్ని అగ్రి చేస్తే మీకు మినహాయింపు ఇవ్వచ్చు. లేదా ప్రతి ఒక్క వ్యక్తికి ఏపీపీఎస్సి ఒక ఎగ్జామ్ పెడుతుంది, ఆ సర్టిఫికేట్లు అక్కర్లేదు. ఒకప్పుడు అది ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఏపీపీఎస్సి మీకు ఒక ఎగ్జామ్ పెడుతుంది సిపిటీని. సాధారణమైన పరీక్ష, నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత చాలా టైం ఉంటుంది, ఏదో కంప్యూటర్ సెంటర్లో చిన్నగా నేర్చుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద ఇష్యూ కాదు. ఎంత పెద్దగా ఆ 5 లక్షల పోటీలో నువ్వు ఉద్యోగం సంపాదించిన తర్వాత ఇదేముందండి. సో దీనికోసం కూడా ఎట్టి పరిస్థితులు ఆలోచించకండి. అయితే ఒకటి, the most important smart plan preparation sir ఇప్పుడు చాలా స్మార్ట్గా చేయాలి. ఇన్ని సంవత్సరాలు ఎంత చదివావో ఈ లాస్ట్ మంత్ అంత ఇంపార్టెంట్. దీనికోసమే నా ఆధ్వర్యంలో రోజు 3 నుంచి 4 గంటల లైవ్. ఆ లైవ్లో ఏంటంటే చూడండి, మీరు డిస్కస్ చేస్తారు స్టూడెంట్స్, అరే ఈ బిట్ ఎలాగ వస్తా, ఈ బిట్ ఎలాగ వస్తా, దాన్ని నేను అనాలిసిస్ చేస్తాను లైవ్లోనే. టైం అస్సలు వేస్ట్ అవ్వదు. ఈరోజు సింధు నాగరికత ఉందండి, లేదా వేద నాగరికత ఉంది, లేదా గుప్త సామ్రాజ్యం, మౌర్య సామ్రాజ్యం, ఇందులో ప్రీవియస్ బిట్స్ ఎలా వస్తాయి, నువ్వెక్కడ తప్పు చేస్తావు, గుప్తుల నుంచి ఏమి ఇచ్చే అవకాశం ఉంది, గుప్తుల నుంచి ఆర్కిటెక్చర్, ఓకే, అదేవిధంగా మౌర్యుల నుంచి శాసనాలు ఇచ్చే అవకాశం ఉంది, వేదకాలం నుంచి ఏమి ఇచ్చే అవకాశం ఉంది. వేదకాలంలో ప్రధానంగా చూస్తే మనకి ఇక్కడ మన వేద సాహిత్యం ఏదైతే ఉందో వేద సాహిత్యం, మరి సింధు క్రాంతక కాలం నుంచి ఏమి ఇచ్చే అవకాశం ఉంది, సైట్స్, ఆ సైట్స్ దేనికి ప్రసిద్ధి, ఏది ఎక్కడ దొరికింది, ఇలా మనం వచ్చేవి ఇప్పుడు 30 బిట్లు ఉన్నాయనుకోండి, ఈ అనాలిసిస్లోనే 25 బిట్లు ఒక క్రోనాలజికల్ ఆర్డర్ ప్రకారం చెప్తాను.
సో అలాగే స్మార్ట్ నోట్స్లు తయారు చేసాం. ఈ పెద్ద పెద్ద పుస్తకాలు కాదు, ఆ మెటీరియల్ చాలా చిన్నది ఉంటుందండి, 1/3 తగ్గించాం. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఆ మెటీరియల్ దగ్గర నుంచి మేము తయారు చేస్తున్నాం. ఎందుకంటే మేము ఆల్రెడీ మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ ఉద్యోగాలు రీసెంట్లీగా గెజిటెడ్ పోస్టులు సాధించున్నాం, 6 ప్రభుత్వ ఉద్యోగాలను సాధించాను. 2008 నుంచి ఈ టీచింగ్లో ఉన్నాం కనుక మా అనుభవం దృష్ట్యా ఆ స్మార్ట్ నోట్స్ చేసాం. ఎవరైనా ఫ్రెషర్ ఈ స్మార్ట్ నోట్స్ నీట్గా చదవండి, ఎందుకు మీరు క్వాలిఫై అవ్వరని నేను చూస్తాను. జాగ్రఫీకి, హిస్టరీకి, మరి అదేవిధంగా సొసైటీకి, నెక్స్ట్ కరెంట్ అఫైరు, మ్యాథ్స్ కూడా అన్నీ కూడా స్మార్ట్గా తయారు చేసి పెట్టామండి. ఇవి ఈ మంత్లో ఖచ్చితంగా ఈ చివరి దశలో మీరు ఇంతకుముందు పెద్ద పెద్ద పుస్తకాలు అన్నీ చదివి ఉన్నారు, కానీ కన్ఫ్యూజ్ అయిపోయి ఉన్నారు, మైండ్లో కూడా ఏం చదివానో గుర్తులేదు. అలాంటప్పుడు ఇవి చదువుకోండి, వాటిని బేస్ చేసుకొని. అలాగే రోజుకు ఒక 3 గంటలు, 2.5 2 గంటలు, 3 గంటలు లైవ్ ఉంటుంది. ఆ లైవ్కి హాజరవ్వండి, మీకు చాలా ప్లస్. దీనికి కూడా మనం 1 ఇయర్ వ్యాలిడిటీతో కేవలం 1000 రూపాయలతో కోర్సు ప్రారంభించామండి. SMART PLANE ఉంటుంది, RS Reddy institute app ఉంటుంది ప్లే స్టోర్లో, దాని లింక్ పెడతాను, RS Reddy institute. ఈ యొక్క ప్లాన్ ఏంటంటే చూడండి, మీకు కంప్లీట్గా ఈ యొక్క ప్లాన్ సెషన్ ఎలా చేసామంటే స్మార్ట్ నోట్స్లు అన్నీ పెట్టేసాం. అలాగే మన ఇన్స్టిట్యూట్ నోట్స్, ఓవరాల్ నోట్స్లు అన్నీ కూడా పెట్టాం. అవి చాలా పెద్దగా ఉంటాయి. అది వద్దు, ఇప్పుడు స్మార్ట్ నోట్స్ని దేనికి దానికి ఫోల్డర్లు పెట్టాం. ఆ స్మార్ట్ నోట్స్లో ఇంకా స్మార్ట్ టేబుల్స్ ఎలా ఉంటాయంటే ఈరోజు శాసనాలు ఉన్నాయి, అన్ని శాసనాలు ఒక దగ్గర ఉంటాయి. ఈరోజు మరి అదేవిధంగా ఈరోజు బిరుదులు ఉన్నాయి రాజులకి, అన్ని బిరుదులు ఒక దగ్గర ఉంటాయి. క్రోనాలజికల్ ఆర్డర్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. ఇలా ప్రతిదాన్ని కూడా టేబుల్స్లో పెట్టిస్తాం. ఈరోజు సొసైటీ ఉంది, పదాలు ఉన్నాయి, క్యాస్ట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ట్రైబ్స్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఇటువంటివన్నీ ఒక దగ్గర ఉంటాయి. రాజ్యాంగ ఆర్టికల్స్ అన్నీ ఒక దగ్గర ఉంటాయి. మరి అదేవిధంగా ముఖ్యమైన సంవత్సరాలు అన్నీ ఒక దగ్గర ఉంటాయి. సో ఇలా టేబుల్స్ కూడా మొత్తం పెట్టేసాం. ఎందుకంటే మీరు ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడు, ఒకే సంబంధమైన 4 అడుగుతాడు, సరైంది సరికంది అడుగుతాడు. ఇవన్నీ ఒక దగ్గర నేను పేర్చడం వల్ల లేట్ అవుతుంది, నీకు బిట్టు తప్పు చేయవు అనమాట. అర్థమవుతుందండి? ఈరోజు నేను చేసింది పథకాలు ఉన్నాయి, అన్ని పథకాలు ఒక దగ్గర పెట్టాను. ఓకే, మరి అదేవిధంగా ఈ దినోత్సవాలు ఉన్నాయి. ఆగస్టు 9 గిరిజన దినోత్సవం, ఫిబ్రవరి 13 జాతీయ మహిళా దినోత్సవం, మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఈ విధంగా ఏవైతే ఉన్నాయో ఫిబ్రవరి 2వ ఆదివారం వివాహ దినోత్సవం, ఇలా వివాహ దినోత్సవాలన్నీ ఒక 20 to 30 దగ్గర ఉంటాయి. ఇలా ఏది మిస్ కాకుండా స్మార్ట్ టేబుల్స్, స్మార్ట్ నోట్స్, దాని మీద క్లాసు. ఈ క్లాసులు అయిపోయిన వెంటనే మనకి చివరి దశలో మనం చేసేది ఏంటంటే ఎగ్జామ్ పేపర్స్ పెడతాం. దీనికి ఈరోజు ఇండియన్ సొసైటీ యూనిట్ 1 అయింది అనుకోండి, దాని మీద ఎగ్జామ్ పెడతాం, దీన్ని ఎనాలిసిస్ చేస్తాం. ఈరోజు ఆ ఎనాలిసిస్లో భాగంగా నువ్వు ఎక్కడ తప్పు చేస్తావు, ఎగ్జామ్లో వాడు ఏ విధమైన బిట్స్ ఇస్తున్నాడు, ఏ విధమైన బిట్స్ ఎలా చేయాలి, నువ్వు ఎక్కడ తప్పు చేయకుండా ఉండాలి, ఇలా దీనివల్ల ఏమవుతుందంటే ఎగ్జామ్లో నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకుండా, నేను చెప్తున్నాను చూసుకోండి సార్, 150కి 75 to 80 score ఈజీగా చేసే విధంగా ఈ ప్లాన్ చేశామండి.
ఈ తక్కువని నీట్గా 4-5 సార్లు రివిజన్ చేసుకుంటే నువ్వు కన్ఫ్యూజ్ అవ్వు, ఎగ్జామ్లో ఎటువంటి బిట్స్ ఇస్తున్నాడో. ఎందుకంటే 50% మేము కంప్లీట్గా ఖచ్చితంగా వస్తాయి, 80% మెటీరియల్లో కవర్ అయ్యేలా చూసాం, 50% నువ్వు ఖచ్చితంగా వచ్చే విధంగా ఈ ప్లానింగ్ అనేది చేస్తాం. అర్థమైందండి? ఎవరైనా మంచిగా 4-5 సంవత్సరాలను చదివినా కానివ్వండి, రీసెంట్గా స్టార్ట్ చేయనా కానివ్వండి, ప్రిలిమ్స్ అనేది మాకు కొంత భయంగా ఉందనుకుంటే 1000 రూపాయలతో ఈ స్మార్ట్ ప్లాన్ కోర్స్ తీసుకోండి. మీ డిస్క్రిప్షన్లో పెట్టాం. చాలా మంచి కోర్స్ సార్. ఎందుకంటే ఇది మా దగ్గర ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ పూర్తిగా తీసుకున్న వాళ్ళందరికీ ఉద్దేశించిన కోర్సు. వాళ్ళకి ఇది ఎంత రిజల్ట్ ఇస్తుందంటే ఫస్ట్ అయిందల్లా కూడా చూడండి, నువ్వు జాగ్రఫీ ఉందండి, ఇండియన్ జాగ్రఫీ స్టార్ట్ చేసి ఆంధ్ర జాగ్రఫీ వరల్డ్ చివరికి వచ్చేసరికి మొత్తం మర్చిపోతావు. మరి ఈ స్మార్ట్ నోట్స్ వల్ల ఏమవుతుందంటే ఇంపార్టెంట్ అన్నీ కూడా మోర్ టైం రివిజన్, అలాగే ఎగ్జామ్లో వచ్చినవన్నీ లైవ్లో డిస్కషన్, ఈ ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇవే వస్తున్నాయి అనేవన్నీ కూడా ఉంటాయి చూడండి, అవే డిస్కషన్. చూడండి, ఎప్పుడు కూడా ఎగ్జామినేషన్ పేపర్లో ఆ పేపర్ ప్యాటర్న్ ప్రకారం మేము ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయగలం. ఇదిగోండి, ఆ విదేశీ వ్యాపారులు లేదా ట్రావెలర్స్ ఉంటారు, వాళ్ళు వచ్చే వరుస క్రమాలు అడగడం కానీ, ఏ జతపరచడాలు అడుగుతున్నాడు. అలాగే ఈ మధ్య ఐచ్ఛికాలు ఇచ్చి ఆ ఐచ్ఛికాలు అడగడం కానీ, మరి అదేవిధంగా ఈరోజు ఏ సరి అయిందా, బి సరి అయిందా, ఏబి సరి అయిందా, ఈ విధంగా ఎస్రేషన్స్ ఇటువంటి వాక్యాలు కానివ్వండి, ఇవి ఎక్కడి నుంచి ఇస్తున్నాడు, ఏవి ఇస్తున్నాడు, ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా ఈ యొక్క చివరి దశలో మేము డిస్కస్ చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మీకు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఎంత చదివాలనేది కాదు, వీటిని ప్రాక్టీస్ మాతో చేయడం వల్ల నీకు ఖచ్చితంగా 20 నుంచి 30 మార్కులు, నీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను సార్, నువ్వు చదివిన దానికంటే 20 నుంచి 30 మార్కులు అదనంగా నువ్వు సాధిస్తావు ఈ కోర్సులో జాయిన్ అయితే. సో ఈ కోర్సు నిన్నే స్టార్ట్ అయింది కనుక మీరు ఇప్పుడే జాయిన్ అయితే మీకు మంచి అవకాశం ఉంటుంది. డైలీ దీంతో పాటు నేను ఏం చేశానంటే అన్లిమిటెడ్ టెస్ట్ సిరీస్ అని చెప్పాం కదా, మొత్తం టెస్ట్ సిరీస్లు మీకు ఫ్రీగా ఇస్తాం. అవన్నీ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఒక్క బిట్టు మిస్ కాదు. అలాగే మీకు ఇంకా కావాలంటే ఓల్డ్ వీడియోస్ అన్ని రికార్డులు పెడతాం, మీకు డౌట్ ఉన్న కాన్సెప్ట్ కూడా చూసుకోవచ్చు. ఓకే సార్, సో ఇటువంటి మంచి కోర్స్, ఎందుకంటే కొంతమంది విద్యార్థులు చాలా ఫీర్తో ఉన్నారు. మరి ఫిబ్రవరి 25న ఎగ్జామ్ జరిగిపోతే ఈ ఎగ్జామ్లో మేము ఎలా, మరి ఈ ఎగ్జామ్లో మా పరిస్థితి ఏంటి, మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు వస్తుందని ఉన్నారు. అటువంటి వారి కోసం ఈ కోర్సు లాంచ్ చేసాం. నేనైతే ఎవరిని రిక్వెస్ట్ చేయను, నచ్చిన వారు ఆ కోర్సు తీసుకోండి. ఈ నెల రోజులు మీకోసం మీతో పాటు నేను అందుబాటులో ఉంటా. మీ యొక్క RS Reddy sir. Thank you.